ఆరోగ్యశ్రీ కింద 3600 జబ్బులు ఆరోగ్యశ్రీ పథకంలో కవర్ అవుతున్నాయి. నెట్వర్క్ ఆసుపత్రులు మూడింతలు నెట్వర్క్ హాస్పిటల్స్ పెంచడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి కామన్ మ్యాన్కు చేరువైన పరిస్థితి. మరి వాలంటీర్ సిస్టమ్ ద్వారా, గ్రామ సచివాలయాల ద్వారా ప్రతి కామన్ మ్యాన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి సామాన్యుడికి కూడా చేరువైన పరిస్థితి. మరి ఇటువంటి బలంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు వెళ్తా ఉన్నారు. తప్పకుండా ఈ సంక్షేమ రాజ్యం, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ రాజ్యం, సంక్షేమ పాలన తప్పకుండా కొనసాగాలని చెప్పి, తప్పకుండా కొనసాగేలా చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున నేను మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మరి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఇందాక మరి అన్న కూడా చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లా నుంచి ఎప్పుడూ చట్టసభలకు గతంలో బీసీ సోదరులను, యాదవ్ సోదరులను, ముఖ్యంగా యాదవ్ సోదరులను పంపించిన దాఖలాలు లేవు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అది గుర్తించి రమేష్ను ఎమ్మెల్సీగా చేసి చట్టసభకు పంపించే కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. అంటే అటువంటి ప్రాముఖ్యత జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కొరత ఉందో చూసి మరి అక్కడ ఆ కొరతను తీర్చే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తున్నా. మరి ఇటువంటి జగనన్న పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీ అందరి అండ దండ, మీ అందరి మద్దతు మనస్ఫూర్తిగా ఉండాలని, ఇటువంటి సంక్షేమ పాలన కొనసాగేందుకు మీ అందరి మద్దతు సంపూర్ణంగా ఉండాలని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ మనవి చేసుకుంటూ, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు అవినాష్ రెడ్డికి గతంలో మీరు అందించిన ఆదరణ, అభిమానం మళ్ళీ ఈ ఎన్నికల్లో కూడా అదే ఆదరణ, అంతకు మించిన ఆదరణ, అంతకు మించిన ఆశీస్సులు మా ఇద్దరికి అందించవలసిందిగా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచవలసిందిగా పేరు పేరున ప్రతి అన్న తమ్ముని, ప్రతి అక్క చెల్లెమ్మను పేరు పేరున మనవి చేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
ధన్యవాదాలు సార్.